ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ ఇంటి పేరు కొణిదెల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. నంద్యాల జిల్లాలోని ఒక గ్రామం పేరు కొణిదెల. పవన్ పూర్వీకులు ఆ గ్రామానికి చెందినవారు కనుకనే అది వారి ఇంటి పేరుగా వచ్చింది. ఇంటి పేరు ఉన్న గ్రామానికి పవన్ కళ్యాణ్ తాజాగా 50 లక్షల రూపాయలను విరాళంగా ఇచ్చి ఔరా అనిపించుకున్నారు. వివిధ గ్రంథాల్లోని అంశాలను బట్టి కొణిదెల అంటే చిన్న కొలత అని అర్థం. అరచేతిలోని బొటనవేలును కాకుండా నాలుగు వేళ్లను వంచినప్పుడు ఏర్పడే గుప్పెటను కొనదిలి, కొనదిరి, కొనిదెడు, కొనిద అంటారని శబ్దరత్నాకరం, తెలుగు వ్యుత్పత్తి కోసం అనే నిఘంటువులు చెబుతున్నాయి. కొనిదెడు అంటే సోలెడు, గిద్దెడు వంటి పరిమాణాలను తెలిపే కొలత అని అక్కిరాజు రమాపతిరావు గారి మాండలిక పదకోశంలో ఉంది. కడివెడి పాలలో కొనిదెడు చల్ల అని కపిలవాయి లింగమూర్తి గారు ఓ సందర్భంలో రాశారు. వీరందరి వివరాలను బట్టి పాలను పెరుగుగా చేయటానికి ఎంతైతే పెరుగును తోడుగా వేస్తామో ఆ స్వల్ప కొలతనే కొనిదెడు అంటారు. ఆంధ్ర భాష చరిత్రలో చెప్పిన దాని ప్రకారం కొనిదెల నుంచి కొనిదెడు వచ్చింది. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చిరంజీవి ఏదైతే ఇంటి పేరును కొనిదెలగా రాసుకుంటున్నారో అది సరైన రూపమే. మీ పిల్ల సాయి కుమార్.